మున్సిపాలిటీలో దాదాపు రెండు సంవత్సరాల నుంచి ప్రజలు విజ్ఞప్తి మేరకు, మా కాంగ్రెస్ నాయకుల విజ్ఞప్తి మేరకు వాళ్ళ చొరవతోని నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం, నూతనంగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేగా నేను ప్రజలకు అవసరమున్న పనులను చే చేస్తూ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క సమస్యను తీర్చుకుంటూ ఈ యొక్క మున్సిపాలిటీలో పనిచేయడం జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు, ఇంకా కొన్ని పనులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మొన్న మనం ఏనాడు చేసినామో శంకుస్థాపన పనులు పది తారీఖు పది తారీఖు నాడు మేమందరం కొన్ని రోడ్ల ఇనాగ్రేషన్లు, కొన్ని శంకుస్థాపనలు చేస్తూ ఉంటే మా దృష్టికి ఇంకా కొన్ని పనులు ఇంకా కొన్ని పనులు అంటే ఉదాహరణకు ఫస్ట్ వార్డులో ఓ మూడు వందల యాభై మీటర్ల సీసీ రోడ్ ముప్పై ఐదు లక్షలు, అదే వార్డులో ఇంకొక డెబ్బై మీటర్ల సీసీ రోడ్ తోళ్ళకేరు ఏదో అంటారు అది అదొక పది లక్షలు. అదేవిధంగా రెండో వార్డు ఒక దాదాపు ఒక పది లక్షలతో ఇట్లా రెండో వార్డులో ఇంకొక వర్క్ నాలుగు వందల యాభై మీటర్లది యాభై లక్షలు, తొమ్మిదో వార్డు రెండు వందల యాభై మీటర్లు ఒక ముప్పై ఐదు లక్షలు, పదో వార్డు నూట ఇరవై మీటర్లు పదిహేను లక్షలు, పద్నాలుగో వార్డు నూట ఇరవై మీటర్లు పదిహేను లక్షలు, పద్దెనిమిదో వార్డు నూట అరవై మీటర్లు పదహారు లక్షలు, ఇరవై రెండో వార్డు ఒక వంద మీటర్లు పది లక్షలు. అదేవిధంగా ఇరవై ఏడో వార్డు మన అప్పిది ఉన్నట్టుంది, దీన్ని కూడా ఒక సీసీ రోడ్డు దీనికి ఆల్మోస్ట్ మంజూరు అయినట్టే, ఇది ప్రజలకు అందుబాటులో ఉంచుతాం త్వరలోనే. అదేవిధంగా కొన్ని పార్కులు ఇంతకుముందు కూడా మేము ఎన్నో పార్కులు కూడా ప్రారంభించడం జరిగింది. ఇంకా కొన్ని పార్కులు అడిగారు కాబట్టి మన ఎన్జిఓస్ కాలనీ వార్డు మెంబర్ ఎనిమిదిలో ఒక పార్కు, సిఎస్కో సిఎస్కో పార్కు సిఎస్కోల పదో వార్డు అది అదొక పార్కు, మన ఏడో వార్డులో ఒక పార్కు, ఇది ప్రవీణ్ ఉన్నట్టుంది. మళ్ళీ ఇంకొక రెండో వార్డులో కూడా ఒక పార్కు, న్యూ సిటీ కాలనీ ఒకటి ఇరవై ఏడు దాంట్లో ఒక పార్కు, ఇవి మొత్తం ఇది ఒక ఐదు పార్కులు కూడా మంజూరు అయిపోయినాయి. ఇది కూడా త్వరలోనే ప్రారంభించబడుతుంది.
ఇంకొక ఐదు పార్కులు, రెండో వార్డులో ఒక పార్కు, మూడో వార్డు పదో వార్డులో ఇంకొక పార్కు, ఏబీ కాలనీ పార్కు ఆరో వార్డుల ఇంకొకటి, ఏడో వార్డులో కూడా ఇంకొక పార్కు, మొత్తం పది, మొత్తం పది పది పార్కులు, ఆరో వార్డులో ఒక పార్క్. కాబట్టి ఈ మొత్తం పది పార్కులు పనులు ప్రారంభించబడతాయి. పది పార్కులు త్వరలోనే కార్యరూపం దాల్చబోతుంది. దాన్ని కూడా కొబ్బరికాయ కొడతా తప్పకుండా. దయచేసి రెండు రోజుల తర్వాత మున్సిపాలిటీలో పూర్తిగా డీటెయిల్స్, ఒక రెండు సంవత్సరాల నుంచి ఏం రాసిన ఏం చేసినాం అనేది, ప్రతి ఇంచ్ టు ఇంచ్ ఏం చేసినాం అనేది ప్రెస్ దృష్టి తీసుకొచ్చి అందరూ కూడా ఇంకా లేరు కొందరు కాబట్టి అందరిని పెట్టి త్వరలోనే నోటిఫికేషన్ రాకముందే మీకు అన్ని వివరాలు ఇస్తాం. అంటే అనేది ప్రెస్ ద్వారా అందరి ముందల ఈ యొక్క మున్సిపాలిటీ ప్రజలకు తెలియజేయబడుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క వర్క్ కూడా నేను అన్ని తీసి మీ దృష్టికి తీసుకొస్తాను. ఏది దాపరికం లేదు. రేపు శంకుస్థాపన ఎన్ని గంటలకు? పరిగి రోడ్డు, పరిగి రోడ్డు ఒక ఐదున్నర కోట్ల తోని శంకుస్థాపన చేస్తాం.
తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర
అట్లే లైట్లు sir సిక్స్ లైన్ దాన్ని శంకుస్థాపన చేస్తాము.
Six line six lines అది.
Parigi road central light towards butterfly లైట్లు చౌరస్తా నుంచి బురుగుల అన్నారం చౌరస్తా అది ప్రారంభించబడుతుంది.
అన్నారు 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 వరకు.
ఇది శంకుస్థాపన చేస్తాం. ఇది దాదాపు ఒక నెల రోజుల లోపల పరిగి రోడ్డు కూడా రూపురేఖలు మారుతాయి.